Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగ్పుట్ మండలం మాకవరం గ్రామంలో నిన్న రెండు గంటల సమయంలో వరి కుప్పల్ని గుర్తు తెలియనటువంటి వ్యక్తులు కాల్చివేయడం జరిగింది. పూర్తిగా ఇక బురదైపోయినటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఎన్ని కుప్పలు కాలిపోయింది, సో ఎంత పంట నష్టం వాటిల్లింది అనేది ఎవరైతే పంట నష్టపోయారో సో వారు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళని అడిగి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
నా పేరు మఠం సూర్యనారాయణ సార్.
సార్. సో ఎన్ని గంటలకి ఈ యొక్క కుప్పలు కాలిపోయింది సార్, వరి కుప్పలు?
అంటే రెండు గంటల నుంచి అండి స్టార్ట్ అయింది.
అవును. అంటే ఎవరైనా అంటే తెలుసా ఎవరు కాల్ చేశారనేది తెలుసా అండి?
తెలియదు సార్. అది గుర్తు అంటే మరి అందరు పనిలో ఉండారు సార్. అది మరి రోడ్డు కాదు సార్, ఎవరైనా మరి అగ్గి పెట్టారో ఇటు మాకు తెలియదు, పూర్తిగా సమాచారం అయితే లేదు.
ఓకే. ఎంతమందిది కాలిపోయిందండి?
పదకొండు మంది అండి కుప్పలు.
పదకొండు మంది కుప్పలు కాలిపోయిందండి.
అవును.
వరి కుప్పలు కాలిపోయినటువంటి బాధితులు ఉన్నారండి. సో వాళ్ళ ద్వారా మనం మిగిలినటువంటి సమాచారం అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు బి రాజన్న అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం మాకవరం గ్రామం అండి మాది. ఈ గ్రామంలో మేము తుఫాను ఉందనేసరికి వరి కానీ చోళ్ళు కానీ సామలు కానీ గ్రామం అంతా గ్రామం అందరికీ ఒక ఐదారు కల్లాలు ఉంటాయి సార్. గ్రామస్తులందరూ కూడా కోసుకొని ఆ పంటలన్నీ తీసుకొచ్చి కుప్పలేసుకున్నాము. అయితే నిన్న పనిలో నిమగ్నమై అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా కోతలు కానీ వాటికి కానీ అందరూ వెళ్ళిపోయారు. నిన్న రెండున్నర మూడు ఆ టైంలో సమయంలోని ఈ కుప్పలన్నిటికీ కూడా మరి ఏ విధంగా మంటలు అంటుకున్నాయో ప్రమాదవశాత్తు లేకపోతే ఏం జరిగిందో కానీ అయితే మాకైతే తెలియదు కానీ సార్, కుప్పలన్నిటికీ కూడా మంటలు అంటుకొని మొత్తం బీభత్సంగా ఒక్క గింజ కూడా మిగలకుండా మొత్తం మేము అందరూ పరిగెట్టుకొచ్చి ఆర్పుకునే సమయానికి మొత్తం కూడా పంట మొత్తం ధ్వంసం అయిపోయింది సార్. అంటే మాకు ఇక్కడ ఏంటంటే సార్, దగ్గరలో ఒక ఫైర్ ఇంజిన్ కానీ ఏది కానీ ఏది కూడా లేదు. ఏం చేయాలో తెలియని స్థాయి. ఓ ఏదో కొద్ది గొప్ప ఉన్న బల్లుతో తీసుకొచ్చి నీళ్లు అలాగా మోసుకొచ్చి గ్రామస్తులందరూ వచ్చి ఆర్పే సమయానికి మొత్తం కూడా పంట ధ్వంసం అయిపోయింది సార్. మరి మాకు చేతికి వచ్చిన పంట తుఫాను ఉందంటే తీసుకొచ్చి కుప్పలు వేసుకున్నాం, లేకపోతే ఏ రోజు ఆ రోజు మేము కుప్పలు నూర్చుకొని ఉంటే కొద్ది గొప్ప అయినా మాకు సంవత్సరానికి ఒకటే పంట అండి. మా వర్షాధారం మీద పండే పంట ఇది, గ్రామస్తులందరూ కూడా చేసుకున్నది. ఈ పంట పోయిన తర్వాత రైతు అనేవాడు మాకు తినడానికి ఇప్పుడు చోళ్ళు కానీ కూడా ఇంకేం లేదు సార్. గిరిజనులకు ఎక్కువగా చోళ్ళు సామాన్లు తాగేది. ఆ చోళ్ళు కానీ సామాన్లు కానీ ఏవి కూడా లేకుండా ధ్వంసం అయిపోయింది. మాకు సుమారుగా పది పదకొండు మంది రైతులు ఇక్కడ కుప్పలు వేసుకున్నాం. ఎవరికి కూడా ఒక గింజ మిగలలేదు సార్, ఒక్క గింజ మిగలలేదు. సాయంకాలం రాత్రి ఏడు ఎనిమిది వరకు కూడా మంటలు ఆపి ఇప్పటి వరకు మంట అదిగో కాలుతూనే ఉంది.
అది మంట అలాగే ఉంది.
మరి ఇంకేం చేయగలం సార్, చీకటి అయిపోయింది చలికి, మరి మేమంతా వదిలేసుకుని వెళ్ళిపోయాము. మేము ఇంటికి ఇక్కడికి వచ్చి ఈ కాలిపోయిన మంటను చూసి బాధపడటమే తప్పించి కానీ మాకు ఏమి జరగలేదు. అయితే నిన్న ఈ విషయం తెలుసుకున్న రెవెన్యూ వాళ్ళు కానీ విఆర్ఓ గారు కానీ ఎస్ఐ గారు కానీ వీళ్ళందరూ కూడా వచ్చారు, చూశారు సార్. ఆ పంట నష్టాన్ని ఏమైనా అంచనా వేసి గౌరవ కలెక్టర్ గారు కానీ, లేక మా తరపు నుంచి పిఓ ఐటీడీఏ వారు కానీ, లేకపోతే తహసీల్దార్ వారు కానీ వచ్చి పంట నష్టాన్ని అంచనా వేసి ఈ గ్రామస్తులు కొంచెం ఆదుకుంటే మేము పెట్టిన పంట నష్టం అంటే చాలా కష్టపడ్డాం సార్. ఇప్పుడు నాగలి కొయ్య నాగలితో ఆవులతో దుక్కి దున్ని వ్యవసాయం పండించే రోజులు పోయాయి.
అవును
ప్రతి ఒక్క రైతు కూడా ట్రాక్టర్ గుత్త పెట్టి ఎరువులు కొని వ్యవసాయం చేస్తేనే కానీ ఇక్కడ జరగదు సార్. అందులో మాకు ఎక్కువగా వ్యవసాయదారం మీద ఆధారపడి అంటే పైన వర్షాధారం మీద ఆధారపడిన పంటలు సార్ ఇవి. మరి ఈ ఒక్క పంటే మేము పండించుకుంటాం సార్. మాకు ఇంకా వేసవి కాలం వస్తే ఇక్కడ ఏమీ పండదు. మరి ఆ వర్షాధారంతో పండించిన ఈ ఒక్క పంటే మొత్తం సర్వనాశనం అయిపోయింది. మేము ఏం తినే పరిస్థితి ఇప్పుడు లేదు. రైతు ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా అప్పు చొప్పు చేసుకుని పంట వస్తే అమ్ముకొని అప్పు తీర్చుకుందాం అనుకున్న వాడికి ఏం మిగలలేదు సార్. ఏం చేయాలో పాలు పోయిన స్థితిలో మేము చాలా బాధాకరంగా ఉన్నాం. కాబట్టి గౌరవ ప్రభుత్వం వారు మా తరపున స్పందించి మాకు కొంత నష్టపరిహారం కానీ రైతుకు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.
ధాన్యం కుప్పలు, సోళ్ళు, సామాన్లు కూడా ఉన్నాయి మేడం గారు.
సోళ్ళు సామలు.
సుమారుగా పదకొండు కుటుంబాల యొక్క కుప్పలన్నీ కూడా కాలిపోయాయి మేడం, మొత్తం బూడిద.
అయ్యయ్యో,
మేడం గారు ఒక్కసారి బాధితులు ఉన్నారు మేడం గారు, వాళ్ళతో
తప్పకుండా తప్పకుండా మాట్లాడతాం, తప్పకుండా ఇవ్వండి.
మేడం గారు మేడం గారు
అమ్మా నమస్తే అమ్మా.
నమస్కారము అన్న. ఎవరెవరిది, ఏ ఏ గ్రామాలది పోయి?
ఇక్కడ మాకవరం ఉందేనమ్మా. మాకవరంలోని కింద వీధిలో శ్మశానంకి వెళ్ళే గరువు దగ్గర కుప్పలు కుమ్మిరిపడ వెళ్ళే దారిలో మెయిన్ రోడ్లో అమ్మా.
కుమ్మిరిపాడు రోడ్.
ఆ, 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 ఆ.
మొత్తం వర్షం వస్తుందని చెప్తే సోళ్ళు సామళ్ళు ధాన్యం మొత్తం తెచ్చి ఊర్లో రెండే రెండు కళాలమ్మా.
ఆ, తుఫాన్ కదా, అవును.
ఆ రెండు కళాలు పూర్తిగా నిండిపోయి ఉన్నాయమ్మా.
ఆ, అవును అవును.
నిండిపోయి ఉంటే వేస్తే మరి నిన్న ఏం జరిగిందో రెండున్నర మూడు గంటల మధ్యాహ్నం సమయంలోని మంటలు అంటేసుకున్నాయి తల్లి. అంటేసుకుంటే ఊరందరూ మరి పరిగెట్టుకొచ్చి పనికి వెళ్ళిపోయిన వాళ్ళు తెలుసుకుని వచ్చి బిందెలతో నీళ్ళు తెచ్చి పోసేసరికి మొత్తం బూడిదే మిగిలింది.
ఓకే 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 నాకు ఒక్కసారి ఏమైనా వీడియోస్ కానీ లేదంటే ఫొటోస్ పెట్టండి ఒకసారి. నేను వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడతాను, అలాగే అగ్రికల్చర్ పీడీ గారితో కూడా మాట్లాడతాను.
అమ్మా అమ్మ అమ్మ అందరు అదేనమ్మా మేము అనుకున్నాము.
ఆ, మాట్లాడండి.
ఇంతవరకు ఈ ఎమ్మెల్యే గారితో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి మాకు ఉపయోగం లేదు. మా సుభద్రమ్మ గారికి చెప్పండి మాట్లాడతారు మేడం గారు డైరెక్ట్ అని ఇప్పుడు చెప్తే రిపోర్టర్ గారు నేనమ్మా భీమన్ మెషాల్ తమ్ముడమ్మా.
డాడీ మీరు మాట్లాడుతున్నారా? ఆ, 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 ఓకే ఓకే ఓకే
అమ్మమ్మ నల్లన్న విఆర్ఓ గారి బ్రదర్ అమ్మా.
ఆ, ఓకే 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 అన్నయ్య.
అమ్మకి మేడం గారికి చెప్పండి రెస్పాండ్ అవుతారంటే సార్ ఇప్పుడు మీ నెంబర్ తెలుసుకొని ఫోన్ చేసి.
ఆ, సరే, తప్పకుండా. మరి ఆ, ఎంతమంది కుటుంబాలు ఉన్నారు ఉన్నారు ఆ లిస్ట్ అంతా కూడా నాకు ఒకసారి నేను అక్కడ సచివాలయం వాళ్ళకి నేను మాట్లాడతాను.
అవును అమ్మ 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 మొత్తం సాయంకాలం తీసుకురా అమ్మ.
వాళ్ళు వస్తారు, అందరికీ కూడా న్యాయం చేసేలాగా చేద్దాం. మాట్లాడతాను నేను కలెక్టర్ గారితో.
అలాగేనమ్మా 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 అలాగేనమ్మా.
ఉం?
మేడం గారు అండి,
ఓకే, ఆ, చెప్పండి.
తగు న్యాయం చేయండి మేడం గారు.
Thank you thank you thank you very much. Actual గా మా సర్పంచ్ గారు ఉన్నారు. మాకవరం అంటే మొత్తం మా మా కార్యకర్తలే ఉంటారు మొత్తం. అంటే పార్టీ పరంగా కాకపోయినా సరే నేనంటే చాలా అభిమానము.
అభిమానం
మేడం గారు
Thank you thank you very much.
మాకు మంచినీరు
Thank you.
thank you మేడం గారు.
సరఫరా అన్నీ మొత్తం దగ్గర.
తమరికి మేడం గారు ఉంటాను madam, ఉంటాను Madam.
Okay, thank you thank you.